అందరికీ నమస్కారం. లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు కానీ మనం చూసినట్లయితే ఎనిమిది గంటలకి ఈరోజు గురువారం. ఇక్కడ ప్రస్తుతం అప్డేట్ కానీ చూసినట్లయితే పెద్దపులి గురించి ఇక్కడ జిఆర్ఎం పాలెంలో రెండు దూడల్ని చంపేయడం జరిగింది. అందులో ఒక దూడని సగానికి తిన్నది. ఎందుకంటే మనకి ఇదే పుణ్యక్షేత్రం, పక్కన పుణ్యక్షేత్రంలో మనం చూసినట్లయితే అక్కడ రక్తం మాత్రం తాగి చంపేసి బయటకు వచ్చేసింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం మూడు ఆవులు చంపేసి ఒక దూడని సగం తినేసి మిగతా రెండు చోట్ల రక్తం తాగి ఉంది. కాబట్టి ఈరోజు ఆహారం తింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ అది రెస్ట్ తీసుకునే అవకాశం ఉంది. రెస్ట్ తీసుకునే టైంలోనే మన ఈ రిస్క్ టీం అంతా కూడా దాన్ని పట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. ప్రజలు ఎవరు కూడా ఈ పరిసర ప్రాంతాలకు రావద్దని చెప్పి తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా పొలాల్లో కూడా సంతరించొద్దని కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పట్టుకునే విధంగా అధికారులందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇది దొరికే ప్లేస్గా కూడా అనుకూలంగా ఉందనే విధంగా కూడా అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా భయభ్రాంతులు కావద్దు, మీరు జాగ్రత్తలు పాటించండి. ఇప్పటికే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో స్కూల్స్ అన్ని కూడా సెలవులు ప్రకటించాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ సమన్వయం పాటించండి. ఎవరు కూడా అనవసరంగా ఇక్కడికి వద్దు. ఎందుకంటే ఇప్పుడు తింద కాబట్టి అది ఎక్కడో పొదల్లో దాక్కుని ఉంది. మళ్ళీ ఆహారం కోసం సగం తిన్న ఆవుని అది మళ్ళీ తినడానికి వస్తుందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ పరిసర ప్రాంతాలకు దయచేసి ఎవరు రావద్దని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.